కరోనా కష్టకాలంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆయన అనుచరులు అంతా ఎటు వెళ్లారని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రశ్నించారు. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ వేదికలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ నాయకులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలి, వైసీపీ నాయకులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డికి ఎందుకు ఓటు వేయకూడదు అనే అంశాలపై ధ్వజమెత్తారు. వైసీపీ నాయకులపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు.
ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్న ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభకు పోటీ చేస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి, ఈ రోజు వ్యతిరేకంగా పోటీ చేస్తున్న ఆపోజిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి వారికి ఎందుకు ఓటు వేయకూడదు, వీరికి ఎందుకు ఓటు వేయాలా అనే దాని మీద ఒక మాట చెప్పి ముగిస్తాం. గతంలో ఈ నియోజకవర్గంలో, జిల్లాలో, రాష్ట్రం, ప్రపంచం అంతా కరోనా కష్టకాలంతో అల్లాడుతుంటే ఈ రోజు పోటీ చేస్తున్న, శాసనసభకు పోటీ చేస్తున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? ఎక్కడ ఉన్నారండి? నెల్లూరు ముద్దు బిడ్డ, చిన్నప్పుడు పుట్ట, పెరిగా, కాలేజీలో చదివా, గోళీలాట ఆడా, బొంగరాలాట ఆడా అని మాట్లాడుతున్న విజయసాయి రెడ్డి ఎక్కడుందో కరోనా కష్టకాలంలో వేదిక మీద ఉన్న ఇద్దరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆ కరోనా కష్టకాలంలో నెల్లూరు జిల్లా ప్రజల్ని, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఏమన్నారు? ఎక్కడున్నారు మీరు? ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు, సోదరుడు విజయ్ కుమార్ రెడ్డి. ఈ మధ్య కాలంలో అవకాశం రాలా మాట్లాడడానికి, మా అన్న మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు. ఏ మీటింగ్ లో కూడా కాలు దువ్వుతా ఉన్నాడు, ఏదేదో కొట్టుకుంటా పోతావు. అన్న తమ్ముడు సోదరా వాడు వీడు ఏం కొట్టావు, ఏం కొట్టావు? రామూర్తి గారు మర్చిపోయినావా? మీ అన్న మంత్రి, ఇంకో కన్నా ఎమ్మెల్యే రామ్మూర్తి గారు నేను తరుముతూ మర్చిపోయినావా? ఆ రోజు ఎమ్మెల్యే కాదు శ్రీధర్ రెడ్డి, అధికారం లేదు. ఏం కొట్టాను? కొట్టి చూడు, ఎటు చూడు, ఏమవుతావు? మీ పరిస్థితి, మీ బతుకులు ఎలా ఉన్నాయంటే వేదిక వచ్చి మైక్ వస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. ఈ మధ్య ధనలక్ష్మీపురంలో వంశీ అని ఒక కార్యకర్త 4/1/2023లో నా సమక్షంలో పార్టీలో చేరితే ఆ వ్యక్తిని 29/1/2024లో మీరు పార్టీలో చేరుకుని ఆ కార్యక్రమంలో నీ నోటికి వచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడతావా నువ్వు? దీనికి చెప్పు సమాధానం. వంశీ చాలా ఒకటే చెప్తున్నా నీకు నాకు మధ్య వంశీలు పిల్లలు వారు వీరు ఇప్పటికే నెల్లూరు మనం తగలబెట్టు, వారు వీరు అవసరంలా. రా, నువ్వు వస్తావా, మమ్మల్ని రమ్మంటావా? చింతామణిపాలెం ఏదో డిసైడ్ చేసుకొని చెప్తాను. సెలవు తీసుకో.